బెతేల్ ప్రార్ధన మందిరం నిర్వహించు పద్దెనిమిదవ వార్షిక సువార్త ఉజ్జీవ ఉత్సవములు. శుభములు చేకూర్చే అద్వితీయ సత్యదేవునితో అన్యోన్య సహవాసం కొరకు అద్భుతమైన రెండు రోజులు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఆది మరియు సోమవారములలో. సమయం ఉదయం తొమ్మిదిన్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు. అభిషక్తులు, అనుభవజ్ఞులు, పరిశుద్ధులైన దైవజ్ఞులు లేఖన సత్యాలను వివరిస్తారు. అడ్రస్: బేతేలు ప్రార్థనా మందిరం, space N R S A colony, metro pillar ఆరు వందల అరవై, వాటర్ వర్క్స్ ఎదురుగా, హైదర్ నగర్, కూకట్పల్లి. రండి, ఈ ఆశీర్వాదకరమైన ఆహ్వానాన్ని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.